ముందు టమాటాలు అయితే గిన చాలా వరకు టమాటాలు అయితే కుళ్ళిపోయినాయి అనమాట. ఎందుకంటే పేపర్ అయితే హీట్ కాబట్టి పేపర్ మీద అయితే పడి ఈసారి అయితే గిన పేపర్ అయితే వేయలేదు టమాటాలకి. ఇంకా బాగా మంచిగా అయితే నేల లేకపోయినా కూడా తీసుకోవచ్చు, కానీ పేపర్ మీద పెడితే గిన హీట్కి అయితే వెళ్ళిపోతుంటాయి అవి. చూడండి, నేల మీద కూడా పడిపోయినాయి. టమోటా అయితే ఈ సైజ్ అయితే వచ్చేసింది. ఇంకా నెలసరికి అయితే కన్నా తోట మొత్తం అయితే అయిపోతుంది అనమాట. అక్కడక్కడ పూత కూడా వచ్చింది. ఇంకా ఈరోజు అయితే పొద్దున కరెంట్ ఉన్నా కూడా టమోటాకైతే నీళ్ళు వేయలేదు, మొక్కజొన్నకైతే ఇచ్చినామన్నమాట. ఇదైతే నేరేడు చెట్టు. దీంట్లో అయితే గిన పచ్చిగా అయితే మాగిండే కూడా చాలా పుల్లగా అయితే ఉంటాయన్నమాట. దీంట్లో నేరేడుకాయలు అయితే అసలు తినే కాదు. ఇంకా స్కూల్ పిల్లలు అయితే గిన ఇంకా నేరేడు చెట్టు అయితే ఉంది. నేను మొన్న వీడియో అయితే అప్లోడ్ చేసినాను, అక్కడైతే బిక్కొని పోతారనమాట. దీంట్లో అయితే పుల్లగా అయితే ఉంటాయి నేరేడుకాయలు. ఇంకా జొన్న అయితే వచ్చేసింది, మొలకలు ఇట్లయితే వచ్చేసినాయి అనమాట.